ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు చికెన్ ఫ్రైడ్ రైస్ చేస్తున్నాను ఫ్రెండ్స్. దానికోసం నేను ఆల్రెడీ చికెన్ మ్యాగ్నేట్ చేసుకొని నూనెలో డీప్ ఫ్రై చేసేసుకున్నాను ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇది కొంచెం కారమును కొంచెం ఉప్పు వేసి నేను నూనెలో డీప్ ఫ్రై చేసేసుకున్నానండి మెత్తని మాంసం. దీంట్లోకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ కొత్తిమీర, కరివేపాకు, కొంచెం క్యాబేజీ, క్యారెట్, రెండు పచ్చిమిర్చి, టూ ఎగ్స్ తీసుకున్నానండి. రైస్ కూడా ఆల్రెడీ వండేసుకున్నాను, సోనా మైసూర్ అండి. దీన్ని మంచిగా ఫ్యాన్ గాలికి కొంచెం ఆరబెట్టుకున్నాను, కొంచెం తడిగా ఉంటే. దీని ప్రాసెస్ చూద్దాం ఫ్రెండ్స్. ఓకే అండి, ఆయిల్ అయితే వేడైంది కదండి. నేను చికెన్ వేడి చే చికెన్ ఫ్రై చేసిన ఆయిలేనండి ఇది, దీంట్లో వేసాను. ఇప్పుడు మనం ఎగ్స్ వేసుకుందామండి. ముందు ఎగ్ బాగా ఫ్రై అయ్యే వరకు మనం ఉంచుదాము. ఓకే అండి, ఎగ్ మనకి ఇలా ఫ్రై అయింది ఫ్రెండ్స్, సరిపోతుందండి ఇలా అయితే మనకి. ఇప్పుడు దీంట్లో మనం కట్ చేసుకున్న క్యారెట్ ముక్క, క్యాబేజీ, పచ్చిమిర్చి ఇవి కూడా మనకి బాగా ఫ్రై అయ్యే వరకు మనం ఫ్రై చేసుకుందామండి. బాగా ఫ్రై అవ్వాలి. క్యాబేజీని క్యారెట్ మనకి తొందరగా ఫ్రై అవ్వటం కోసం దీంట్లో నేను కొంచెం సాల్ట్ను కొంచెం పసుపు వేస్తున్నానండి. కొంచెం తొందరగా మనకి మగ్గుతాయి కదా ఫ్రెండ్స్, అందుకని ఇవి కూడా మనకి బాగా ఫ్రై అవ్వాలండి. దీంట్లో మనం కొత్తిమీరని కరివేపాకు కూడా వేసుకుందామండి. అవి కూడా మనకి బాగా ఫ్రై అవుతాయి దీంట్లో. దీంట్లో కొంచెం ఒక అర స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. ఇది కూడా కొంచెం పచ్చివాసన పోయేదాకా మనం ఫ్రై చేద్దాం. నేను సిమ్లీలో పెట్టి ఫ్రై చేస్తున్నాను ఫ్రెండ్స్, ఎందుకంటే మనకి మొత్తం మాడిపోతాయి కదండి ఇవన్నీ హైలో పెడితే, అందుకని సిమ్లీలో పెట్టి ఫ్రై చేస్తున్నాను. ఇంకొంచెం ఫ్రై అవ్వాలండి ఇవి. ఇప్పుడు మనం దీంట్లో ఆల్రెడీ ఫ్రై చేసుకున్న చికెన్ ముక్కలను అయితే మనం దీంట్లో వేసేసుకుందామండి. అయితే ఇవి బాగా ఫ్రై అవ్వాలి. ఇవి కూడా ఆల్రెడీ మనం చికెన్ని ఫ్రై చేసుకుని డీప్ ఫ్రై చేసుకున్నాం కాబట్టి పెద్ద ఫ్రై అవ్వక్కర్లేదండి. మనకి ఇందులో కలిసే వరకు కలుపుకుందాం అండి. మనకి కారం అంతా బాగా కలిసింది కదండి. అయితే మనం ఇప్పుడు ఆల్రెడీ వేడి చేసుకొని ఉంచుకున్న రైస్ ఉన్న ఉంది కదండి, రైస్ కూడా మనం దీంట్లో వేసేసుకుందాము. మొత్తం ఈ రైస్లో అంతా కూడా కలిసే వరకు కొంచెం కలుపుకుందామండి. ఒక ఓకే అండి, రైస్ వేసుకున్నాను కదండి, మొత్తం కూడా మనం కలిపేసుకున్నాను. ఎందుకు మనకి చక్కగా ఈ మిశ్రమం అంతా కూడా మనకి రైస్కి బాగా కలిసే వరకు మనం ఒక two minutes and three minutes అయితే ఉంచుకుందామండి. ఎందుకంటే మనకి రైస్ కూడా బాగా మసాలా ఈ చికెన్ ఫ్లేవర్ అంతా కూడా బాగా పట్టాలి కదా ఫ్రెండ్స్, అందుకని ఒక టూ మినిట్స్ అయితే ఉంచుకుందామండి.
Okay friends, finally chicken fried rice అయితే అయిపోయిందండి. ఈరోజు సండే మా పిల్లల కోసం చేశాను ఫ్రెండ్స్. ఇది ఇలా చక్కగా చేస్తే, అంటే మనం ఎటువంటి సాస్లు ఏమి వేయకుండా ఇలా ప్లెయిన్గా చేస్తే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు ఫ్రెండ్స్. చూసారండి, చాలా బాగా వచ్చింది కదా friends. Okay friends, finally chicken fried rice అయితే అయిపోయిందండి. ఈరోజు సండే అయితే నేను మా పిల్లల కోసం ఇలా ప్రిపేర్ చేశాను ఫ్రెండ్స్. వాళ్ళు అడిగారని ఇలా చేయాలి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. చిక్క చాలా ప్లెయిన్గా కారం లేకుండా మసాలా అన్నీ తక్కువ వేసి చేశాను ఫ్రెండ్స్. మనకి బయట కన్నా ఇంట్లో ఇలా చేసి పెడితే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. Okay friends, chicken fried rice అయితే ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. Bye friends.